వాళ్ళకి చాలా చోట్ల.
హ్మ్.
అందుకనే ఆ పొంగులేటిని పట్టుకొచ్చుకున్నా, లేకపోతే తుమ్మల నాగేశ్వరరావుని పట్టుకొచ్చుకున్నా, తర్వాత ఎవరు జూపల్లిని పట్టుకొచ్చుకున్నా, వాళ్ళని పట్టుకొచ్చుకుని జిల్లాలు జిల్లాలు వాళ్ళకి రాసి ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
మైనం పార్టీని పట్టుకొచ్చుకున్నా వాళ్ళకి రాసి ఇచ్చేశారు ఆ ప్రాంతాలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి ఎవడూ లేడు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దున్న చూడమనండి, ఇవాళ రేపు పార్లమెంట్ సీట్లు కొట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అధికారంలో లేకుండా వరుసనే పదేళ్ళు ఉన్నప్పుడు సీన్ ఉండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు ఏముందని కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పోటీ చేయడానికి? నేనే అడుగుదాం అనుకుంటున్నావు, పది కోట్లు పాతి కోట్లు మీరు పెట్టుబడి పెట్టండి, నా టికెట్ ఎత్తే పోటీ చేసి పెడతానని.
<chuckles> హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏముంది అక్కడ కాంగ్రెస్ పార్టీకి?
హ్మ్. హ్మ్.
పేరున్నటువంటి వాళ్ళు ఇప్పుడు షర్మిల రావడం వల్ల పేరున్న ఆవిడ ఒక ఆవిడ వచ్చింది అంతే, ఓ ఫేస్, ఆ రికగ్నైజ్డ్ ఫేస్ వచ్చింది.
అంతే. అది కూడా రాజశేఖర రెడ్డి కుమార్తెగా లేదంటే jagan చెల్లెలుగా. అవును.
అంతకుమించి కాంగ్రెస్ పార్టీ బతిన్లా టికెట్లు ఇవ్వాలి. నాకు తెలిసి నూట యాభై ఐదు స్థానాలు పోటీ చేయడానికి కూడా ఇదివరకు కమ్యూనిస్టులు బీజేపీ పోటీ చేస్తూ పెట్టేవాళ్ళు, వాళ్ళ కార్యకర్తకి ఎవరికైనా డబ్బులు ఇచ్చి.
హ్మ్. హ్మ్. లాస్ట్ టైమ్ లాస్ట్ విభజన ముందు చేసిన సీఎం కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళే వెళ్ళిపోయి బీజేపీలో చేరిపోయారు ఇప్పుడు ఇందులో చేయలేక.
మరి ఎక్కడుంది కాంగ్రెస్ తరపున టిక్కెట్లు?
ఇప్పుడు ఆ శైలజానాథ్ ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు పీసీసీ.
అది కాదు, కాంగ్రెస్ తరపున టిక్కెట్లు ఈవిడిష్ట ప్రకారం, మరి ఆవిడిష్ట కాకపోతే అసలు ఎవడున్నాడని పోటీ పడ్డా?
అంటే ఆ పాయింట్ వెనక ఒకవేళ వైసీపీ నుంచి ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ వెనకున్నారని ప్రకటించారు, అటువంటి లిస్ట్ ఏమన్నా రెడీ చేసుకుని ప్రిపేర్డ్ గానే షర్మిల గారు ఉన్నారా? ఆ వ్యూహం ఏమన్నా ఉందా?
ఎంత ముందు ఆవిడే చెప్పిందిగా వస్తానన్నాడు ఆన ఇదే వాళ్ళ ధన్యవాదాలని, ఇంకెవరిని ఉంటే చెప్పేదిగా.
ఒక వ్యూహం? ఉమ్, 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 ఉమ్.